ಟು ಅವರ್ ಡೈಲಿ ಕುಕ್ಕಿಂಗ್ ಬ್ಲಾಕ್ ಇವತ್ತಿನ ಬ್ಲಾಕ್ ಒಳಗೆ ಎಲ್ಲರಿಗೂ ಇಷ್ಟ ಆಗುವಂತ ಚೋಲೆ ಬಟೋರೆ ರೆಸಿಪಿ ಮಾಡತ್ತೀನ್ರಿ ಇದಕ್ ಯಾವದೇ ತರ ಸ್ಪೆಷಲ್ ಮಸಾಲಾ ಬೇಕಾಗಿಲ್ರಿ ಇರೋ ಮಸಾಲೆನ ಯೂಸ್ ಮಾಡ್ಕೊಂಡು ಸೂಪರ್ ಆಗಿ ಚೋಲೆ ಬಟೋರೆ ರೆಸಿಪಿ ಮಾಡುವಂತ್ರಿ ಇದು ಹೆಂಗ್ ಮಾಡೋದಂತ ಬರ್ರಿ ಮೊದ್ಲಿಗೆ ಒಂದ್ ಪರಾತಿಯೊಳಗ್ ಒಂದ್ ಕಪ್ ಆಗೋಷ್ಟು ರವ ಹಾಕೋತೀನ್ರಿ ಸಣ್ಣ ರವ ಆ ಒಂದ್ ಕಪ್ ಆಗೋಷ್ಟು ಮೊಸರು ಕೂಡ ಹಾಕೊತೀನ್ರಿ ಸ್ವಲ್ಪ ಹುಳಿ ಮೊಸರು ಇರ್ಬೇಕ್ರಿ ಇದಕ್ಕ ఒీ స్పూన్ ఆగో అప్పు హాకీన్ చమచ ఆగ్ నీట్ హీటె మిక్స్ మార్కెక్క్ర రవ ఉప్ బ్రీ మొద ఒర నిమిషం పక్క అక్తి ఒందర నిమిష ఆకనా ఇక ఎర్డ్ కప్ ఆగస్ట్ మైదా హిట్ మంత్రి మంత్రీ నమ్ బే మైదా హిట్ హాక్రీ ఇల్ నమ్ కప్ ఆగస్ మైదా ఇట్ సాక్తీ అదర్ జొతేనే నా అర్ధ టీ స్పూన్ ఆగోష్ బింగ్ సోడా హాకి మసూర రవద నీట్గా కల్స్కో నోడ్రీ యాకంద్ర మసూర మవా హిట్కు సరియగి అంట బ్రు నోడ్రీ ముష్ఠి కట్ద్ర ముష్ఠి ఆ బెక్దు ఈర్ హిట్ కల్స్కొంద్రీ సాఫ్ట్ ఆగి ఇన్న సాఫ్ట్ ఆగి హిట్ కల్స్కో చపాతి హిట్టేం కల్స్కల్ అదే తరనే సాఫ్ట్ ఆగి కల్స్కో నోడీ నోడ్రీ అట్ సాఫ్ట్ ఐతరి హిట్ ఒసీ నాది ఇన్న ఒసరే నేన్ ఇడ్రీ ఇట్ గొడ్డే ఉద్దీ బ్రీ నమ్మగ్ తాసా నవ్ ఇకే చౌలె రెడీ మార్క్రీ ఇన్ నెసిట్కొంద్రీ చౌలి ఇవ్వగ నవ్ ఇ కుక్కర్ హాకి కుద్క్రీ అద ముంచే సన్న వైట్ బట్టింద ఏలకి చెక్క ఆమె టీ స్పూన్ ఆగస్ట్ చాకుడి హాకీసా బట్ట కట్కే నోడ్రీ ఇం ఈ తర చోలే జల్ది కదీతవ్రీ బ్యాడ హింగ్ బ్యాడ అంద్రు వంద చమ్చ ఆగస్ట్ సోడా హ్రు జల్దీ కదీత్రీ బ సాఫ్ట్ ఆత్రీ హింగ్ మోద్రీ నమ్స్ సాఫ్ట్ బెక్ అస్టే కదీత్రీ హక్ ఆగల్ చోలే ఇల్లీ ఒటర్ ఆగస్ట్ నీర్ హాకీ చోలే కుదోతీన్ రీనా ఇది ఏన్ తిర్స్ విజిల్ ఆక్తీ కుక్కర్ ఆ నమ్ చోలే సాఫ్ట్ ఆక్తవ్ నోడ్రీ ఈ కుక్కర్ கேஸ் மலித்ரி ஏழரிந்த எண்ட் ஹஃத் சீட்டி நடித்தீங்க நோட்ரி சோலே நோட் நீர் கூட கரெக்டே ஆகிட்டேர எல்லா சோசிடீன் நீர் கைல இடது நோட் இஷ்ட் சாஃப்ட் ஆகிரி நமக்கு இத்கித்த ஓவர் குக்காத சோலே நமச்சல் இஷ்டே இரே கடை ஒழுகு ஹோம் மேட் மசாலா ரெடி மாறி ஸ்பூன் ஆகுவா ஒன் ஒன் ஸ்பூன் ஜீர் மத்த சோப் கூட ஒன் ஸ்பூன் சோப் ஹாக்கி அந்த டேஸ்ட் வர்த்தி மத்த எர்ட் லவங்க எர்ட் தாள்ச்சினி ஒன் ஒன்னா நீ மென்சின் காய் ஹாக்கின் ஒண்ணா மென்சின் காய் இது மிக நான் இது ஹோம் மேட் மசாலா ரீ நம யாதே தர ஸ்பெஷல் மசாலா மனைகே நான் மடக்கோதிரி இத்தர மசாலா నోడ్రీ ఇది రెడీ అగేత్రీ ఈ ఒగ్గరణి హాక్రీ ఒడ ఒళ్ళి ఎన్నె హాక్రీ స్వల్ప్ చాశ్వి హోదీ చాస్వి జీర్ ఎరడు హాక్ర నీత్ రీ ఒ బిర్యానీ అల్లె ఉళ్గడీ కట్ మి హోం తినీ అదర్ కూడా కట్ హోదీన్ీ సేకే అదర్ జింజర్ కార్లీ పేస్ట్ హాకి మీట్గా ఒర నిమిష ఎన్న ఫ్రై ఆత్ీ ఇది ఇది ఫ్రై ఆగ నెడ్ చిల్లీ పౌడర్ ఒడ్ స్పూన్ హోద్రీనా అర్శనా ఒర్ధ స్పూన్ హాక్రీ ఇదిష్టి నీటె కల్స్కో ఖార ఎన్నికు ఇనా ఇదేనుకల్ మసాలా అది కూడా హాకే నోడ్రీ హెర్డ్ నిమిష ఫ్రై మాకొ నా కదసీవంత చోలి హాకొట్ నోడ్రీ హ ఎన్నె ఇన్నొంద నిమిష ఇద కదస్బెక్ ఒ టీ స్పూన్ ఆగస్ట్ చాట్ మసాలా హోద్రీనా చాట్ మసాలా హాకొద్ర టేస్ట్ సూపర్ ఆగి బ్రీ ಇದು ಹಂಗೆ ತಿಂದ್ರ ನಡಿತೈತ್ರಿ ಒಂದೆರಡು ನಿಮಿಷ ಲಿಡ್ ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಇಡ್ಬೇಕು ನೋಡ್ರಿ ಈಗ ನಾ ನೀರ್ ಕಾಯಿಸಿನಿ ಸ್ವಲ್ಪ ನೀರ್ ಕಾಯಿಸಿ ಹಾಕೋದ್ರಿಂದ ಯಾವ್ದೇ ಪಲ್ಯ ಟೇಸ್ಟ್ ಚಲೋ ಬರ್ತೇತ್ರಿ ತಣ್ಣೀರ್ ಹಾಕೋಕಿತ್ತ ಸ್ವಲ್ಪ ಬಿಸಿ ನೀರ್ ಮಾಡಿ ನೋಡ್ರಿ ಫೈನಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಉಪ್ಪು ಹಾಕಿದ್ರ ರೆಡಿ ಐತ್ ನೋಡ್ರಿ ನಮ್ ಚೋಲೆ ಸೂಪರ್ ಆಗಿ ಹೊಟ್ಟೆ ಸೇಲಿ ತರಾನೇ ಮನೆಯೊಳಗೆ ಚೋಲೆ ರೆಡಿ ಮಾಡ್ಕೊಂಡಿವ್ರಿ ನಾವ್ ನೋಡ್ರಿ ಕಲರ್ ವಿಲರ್ ಹಂಗ ಬಂದೈತ್ರಿ ನೀವು ಕೂಡ ಇದೇ ತರ ಮನೆಯೊಳಗ ಟ್ರೈ ಮಾಡ್ರಿ ಸೂಪರ್ ಆಗಿ ಬರ್ತೈತ್ರಿ ಇದು ತಿನ್ನೂ ಅಷ್ಟೇ ಟೇಸ್ಟ್ ಆಗಿ ಇರ್ತೇತ್ರಿ ಈಗ ಇದು ರೆಡಿ ಆಗೈತ್ರಿ ನಾವೀಗ ಈಗ ಬಟೋರಿ ನೋಡಂಗ್ರಿ ನೋಡ್ರಿ ಹಿಟ್ ಕೂಡ ಉಬ್ಬಿ ಬಂದೈತ್ರಿ ಈಗ ಒಂದ್ ಎರಡ್ ಸರ್ದಿ ನಾದ್ಕೋಬೇತ್ರಿ ನಾವು ನೀಟಾಗಿ ನಾದಿ ತಗೋಬೇಕು ನೋಡ್ರಿ ಎಡ್ ಸಾಫ್ಟ್ ಆಗೈತ್ ನೋಡ್ರಿ ಹಿಟ್ಟ ಇದೇ ತರ ಸಾಫ್ಟಾಗಿ ಬರ್ತೈತ್ರಿ ఈగ పురి మార్తీవల్ పురి ఇట్ కిత స్వల్ప జాస్తి తగోబెక్ ఉండే ఈ తర ఉండె మట్క్రీ అది ఇట్కం ఈగ ల స్వల్ప్ ఇట్హం లట్టస్కో నోడ్రీ ఇది జాస్తి దప్ప ఇరబారీ మిడియం ఇక్రీ బాళ ద్రీ బాష్టద ఇబారీ స్వల్ప పురి సైజ్ కిత దొడ్దీ లట్స్కొబ్రీ ఇన్న ఇష్ట్ర సా సా నా ఎన్ని కయస తిట్కొందా ఎన్న బేన్ నోడ్రీ అదంతటే అదర్ మ్యాగ్ హె బి ఎన్నె హాక్తీ ఆవగా ఉడ్తైత్రి నమ్ బట్టూన్ తర ఉబ్క్రీ నీ కూడా నెక్స్ట్ ఒసరొందతి ట్రై మోడ్రీ ఇవర్ అంత ఫుల్ ఖుషి ఆగవ్ నెసిపిష్ట ఐతంద్ర మరి లైక్ మి సబ్స్క్రైబ్ కూడా ಅದೇ ತರ ಉಳ್ದ್ ಬಟ್ಟೋರೆ ಕೂಡ ನಾ ಇನ್ನೊಳಗ ಫ್ರೈ ಮಾಡ್ಕೋತೀನ್ರಿ ನೋಡ್ರಿ ಯಾವ ತರ ಬಂದೈತ್ರಿ ಮಕ್ಳಿಗಂತ್ರಿ ಫೇವ್ರೇಟ್ ಆಗೋದ್ರಾಗ ಡೌಟ್ ಇಲ್ರಿ ಅಷ್ಟ ಸೂಪರ್ ಆಗಿ ಬರ್ತೇತ್ರಿ ನಾಗೆಲ್ಲಾ ರೆಡಿ ಇಟ್ಕೊಂಡಿದ್ ನೋಡ್ರಿ ಬಟ್ಟೋರೆ ಈಗ ಸರ್ ಒಂದ್ ಪ್ಲೇಟ್ ಮಾಡೋಣ ಸರ್ತಿ ಇದನ್ನ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡ್ರಿ ನಿಮಗೆ ಹೆಂಗ್ ಬರ್ತೇತ ಅಂತ ಹೇಳಿ కమెంట్ కూడా అంద్రు సూపర్ ఆగే బర్తీ నోడ్రీ వోర్స్తి ఎట్ సాఫ్ట్ ఆగి నోడ్రీ నోడీ ఒళగ్ కూడా ఎస్ మస్త ఉడ్బి బంద్రీ పురి